ఇల్లంతా నీట్గా పెట్టి, వాకిలి ఊడ్చి, ఇల్లు క్లీన్ చేసి, వంట చేసి, గిన్నెలు తోమి, బట్టలు ఉతికి, ఇంకా ఎవరికి ఏమేం కావాలో అన్నీ సర్ది పెట్టి, ఇంట్లో అన్నీ అమర్చి పెట్టి, ఇలాంటివన్నీ పనులు ఎన్ని పనులు చేసినా కూడా మనం చేసే పనికి అసలు విలువ లేదు. ఇంట్లో మేము వెళ్ళాక ఖాళీగానే ఉంటావు కదా, ఏం చేస్తావు? సో వాళ్ళకి ఏదైనా అవసరాలు తీర్చకపోతే ఖాళీగానే ఉంటావు కదా, ఏం పని చేయట్లేదా, ఈ పని ఎందుకు చేయలేదు, ఆ పని ఎందుకు చేయలేదు? సో ఖాళీగా ఉండడం, ఈ పనికి అసలు విలువ ఉండదు. సో మనము ఏదైతే పనులు చేస్తామో వాటికి విలువ ఉండదు. అదే ఈ పనులు డబ్బుతో ముడిపెట్టుకో అంటే పని మనిషికి మామూలుగా గిన్నెలు తోమాలంటే తెలిసిందే కదా, మనిషికి 400 500 తీసుకుంటుంది, నలుగురు ఉంటే 2000 ఇచ్చి పని చేయించుకుంటారు. సో బట్టలు పిండాలంటే అదే మనిషికి 500 చొప్పున 2000 ఇచ్చి బట్టలు పిండించుకుంటారు. సో ఇలాంటి పనులన్నీ మనం చేసినా సరే సో ఆర్థికంగా మనం నిలబడకపోతే, అంటే డబ్బు సంపాదించకపోతే వాల్యూ ఉండదు. సో ఆ డబ్బు సంపాదించడం కోసం మనం బయటికి వెళ్ళి పనన్నా చేయాలి, లేదంటే ఇంట్లో ఏదైనా చిన్న చిన్న పనులు చేసుకుంటూనైనా ఉండాలి. సో ఆర్థికంగా స్థిరంగా ఉంటేనే బాగుంటుంది, అంటే వాల్యూ ఉంటుంది.